అయ్యో ఉంటా.
సహజ సహజ ఒక నిమిషం. నీ పేషెంట్లు ఏం చెప్పినా చాలా ఓపికగా వింటావు కదా. నేను కూడా ఒక పేషెంట్ అనుకుని నేను చెప్పేది ఒకసారి ఓపికగా విను ప్లీజ్ సహజ. ఒక సమస్య ఎదురైతే అక్కడి నుంచి వెళ్ళిపోవడం అసలు సొల్యూషన్ కాదు. మీ నాన్న చేసింది అదే సహజ.
కానీ నువ్వు చేసిన పనుల వల్ల మా నాన్న హర్ట్ అవుతున్నారు.
కట్ చేయి, కట్ చేయి ఫోన్.
ఎవడైనా మనం ఫోన్ చేస్తే అవతలోని హోల్డ్లో పెట్టి వణికిపోతా మన కాలెత్తేవాడు. ఈడేంటో మనల్ని హోల్డ్లో పెట్టాడు.
అయినా ఇందులో వాడి తప్పేం లేదు. నేనే తమ్ముడికి ఇంకొంచెం అర్థం అయ్యేలా చెప్పాల్సింది.
సరే, ఈసారి నేను ఆయన హట్ అవ్వకుండా ఏదో ఒకటి ట్రై చేస్తా. నన్ను నమ్ము ప్లీజ్, అర్థం చేసుకో. ఒకవేళ కుదరలేదనుకో, ఈ ఊరు నుండి పర్మనెంట్గా నీ దగ్గరికి వచ్చేస్తాను, ప్రామిస్.
సరే ఉంటా.
ఒకసారి నవ్వచ్చు కదా.
ఉంటా.
అక్కడేదో గొడవ జరుగుతుంటరా.
గొడవ ఎక్కడ?
రండి.
అయ్యా విశ్వం గారు నమస్కారం అండి. మిమ్మల్ని నమ్ముకుని ఊరు జనం అంతా విశ్వం గారి మెడికల్ షాప్ అంటే బోళ్ళు నమ్మకంతో వచ్చేవాళ్ళు. అలాంటిది బుడ్డ దానికి టైం అయిపోయిన మందులు ఇస్తారా? ఇన్ని సంవత్సరాల నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఇన్ని సంవత్సరాలు ఈ మందులే ఇస్తున్నారా?
పొద్దునే ఈ షాప్ లో తలపడి బిల్లు కొనుక్కున్నాను రా, పర్లేదంటావా?
ఏమండోయ్, ఓ బుడ్డ దానికి ఏమైనా జరగాలి, మీరు ఉండరు, మీ షాపు ఉండదు. డబ్బే సంపాదించాలంటే చాలా మార్గాలున్నాయండి, ఇలా సంపాదించనక్కర్లేదు.
టాబ్లెట్ ఏదో తేడా, అందుకే
చూస్తున్నారు కదండి. అరే రే, ఎంత అన్యాయం అండి. ఈ పనికి మాలిన మందులు ఇచ్చి ఊళ్ళో వాళ్ళ ప్రాణాలతో ఆడుకుంటారా? జనాల ప్రాణాలంటే అంత లెక్క లేకుండా పోయిందా మీకు? మిమ్మల్ని ఆ దేవుడు కూడా క్షమించడండి. అస్సలు మీలాంటి వాడిని ఊరికే వదిలిపెట్టకూడదు.
వద్దురా, వద్దు.
నాన్న లోపల తీసుకెళ్ళు.
ఎప్పుడు ఏం షాప్కి వెళ్ళను రా బాబు.
ఇలాంటి వాడు అనుకోలేదు.
జాగ్రత్తగా ఉండాలి.
కూడా మేలేంటి?
ఏయ్ తప్పకుండా తప్పకండి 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 తప్పకండి. ఇదిగో ఏం పర్లేదు, ఎంత ఖర్చు అయినా సరే ఎమ్మెల్యే గారు చూసుకుంటా అన్నారు. ముందు ఆ బుట్టదాన్ని చూసుకోండి, జాగ్రత్త వెళ్ళండి. అంబులెన్స్ వెళ్తుంది, వెళ్ళండి.
ఏయ్ జరగండి జరగండి, పిలవకుండానే పొలోమని వచ్చేస్తా.
మీరేంటారు సినిమా చూసినట్టు చూస్తారు, వెళ్ళండి.
జరగండి.
పని పాటలు ఏదో ఒక్కొక్కడికి వచ్చేస్తారు ఏకేసుకుంటా, వెళ్ళండి.
రే పాప బతుకుతుందంటావా? పాపంట్రా చిన్నపిల్ల.
ఆయన తప్పు మెడిసిన్ ఇవ్వడం అయితే జరగదన్నా. ఏం జరిగిందో ఏంటో.
ఏంటి తమ్ముడు, షాప్లో ఏదో రచ్చయిందంట? రోడ్డు మీద అలా కూర్చొని టాబ్లెట్స్ ఏరుకుంటుంటే నచ్చట్లేదు తమ్ముడు. నువ్వు అన్నావంట కదా పేర్లో ఏముందని, దాని గురించి పడి చచ్చిపోతున్నాడని. 20 సంవత్సరాల నుంచి మీది మంచి పేరున్న మెడికల్ షాప్ కదా, మళ్ళీ తిరిగి అదే పేరు తెచ్చుకో, అప్పుడు అర్థం అవుద్ది నీకు. ఒక్కసారి పేరు పోతే తిరిగి రావడం ఎంత కష్టమో అని. మీ నాన్న ఖాళీగా ఉండి ఏం చేస్తానులే, నా దగ్గరికి పంపించేయి, ఏదో పని చెప్తాను. సరేనా? ఉంటా.
రే, ఒక గంట షాప్లో ఉంటావా? బయటికి వెళ్ళొస్తాను.
ఎక్కడికి నానా?
ఆ పాపను ఒకసారి చూసి వస్తాను.
మా వాళ్ళు అక్కడే ఉన్నారు నాన్న. పాపకి బాగానే ఉందంట. మిమ్మల్ని ఇంట్లో డ్రాప్ చేసిన తర్వాత నేను వెళ్ళి చూసొస్తాను.
ఇంటికా? ఇప్పుడు దేనికిరా?
మీరు పదండి నాన్న, కావాలంటే మళ్ళీ వద్దాం. అమ్మా, నానేరి.
ఆ, షాప్కెళ్ళారా? సర్లే, స్నానం చేసిరా, టిఫిన్ పెడతాను.
నానా బాక్స్.
పొద్దున్నుంచి ఎవరు రాలేదన్నా.
తినచ్చు కదా?
ఇంజక్షన్ ఏం వద్దులేండి, మీకు ఇవ్వాల్సిన 50 రూపాయలు ఇద్దామని వచ్చాను.
పర్లేదు.
ఏమన్నా తిన్నావా? నువ్వు పుట్టిన 5 ఏళ్లకి షాప్ పెట్టానురా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆర్థికంగా ఆదుకుంటూనే వచ్చింది. ఊరందరికీ చుట్టాన్ని చేసింది. రోజూ పొద్దున్నే వెళ్ళి షాప్ ఓపెన్ చేసి కౌంటర్లో కూర్చోకపోతే ప్రాణం నిలకడగా ఉండేది కాదు. దాన్ని ఎప్పుడూ వ్యాపారంగా చూడలేదు, ఒక బాధ్యతగానే చూశాను. కానీ ఈరోజు అలా ఖాళీగా కూర్చోటం నా వల్ల కాలేదురా. పస్తులతోనైనా కూర్చోగలం, కానీ పని లేకుండా కూర్చోలేం. అలా మందులిస్తూ చెయ్యాడకపోయేసరికి నాకుండే ఆడలేనంత పని అయిందిరా.
వదిలేండి నాన్న, కొన్ని రోజులకి అన్ని నార్మల్ అయిపోతాయి.
కష్టంరా. ఒకసారి నిందపడిన తర్వాత దాన్ని ఎంత చెరిపి నువ్వేం చేసినా అది అతుకులాగే ఉంటుంది. దానికి తోడు మన మనుషులు ఎలాంటి వాళ్ళంటే, నువ్వు 20 కాదు 30 సంవత్సరాలు మంచి చెయ్యి. నువ్వు చేసిన ఈ 30 సంవత్సరాల మంచి కన్నా చివర ఎప్పుడో ఒకప్పుడు ఒక చిన్న నింద పడుతుంది చూడు, దాన్నే పట్టుకుని వేలాడతాం. ముందు జరిగిన మంచినంతా మర్చిపోతాం. చివరగా వచ్చిన నిందని చుట్టూ 10 మందికి చేరుస్తాం. ఇంతేరా మనం, ఇంతకు మించి ఎదగం.
సరేలే, నువ్వు వైజాగ్ వెళ్ళు. ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో నువ్వు బయట సీట్లు అవ్వడమే మంచిదనిపిస్తోంది. 1-2 రోజుల్లో డబ్బులు చూసి అకౌంట్లో వేస్తాను.
నానా,
నా మాట విను, వీలు చూసుకుని బయలుదేరు.
నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఆయన ఇంట్లో కంటే షాప్లోనే ఎక్కువ ఉన్నారా. అంత ఇష్టం ఆయనకి షాప్ అంటే. అలాంటిది ఆయనకి తోడు ఉండాల్సిన పోయి ప్రశాంతంగా వ్యాపారం చేసుకుని ఆయన కూడా రోడ్డు మీద లాగేశాను నేను నా చేతులతో.